కేబుల్ డ్రమ్ బరువుకు మిషన్ టైర్లే పైకి లేస్తున్నాయి చూడండి. రెండు బండ్లు అయితే పార్కింగ్ పెట్టినాం. ఈరోజు కూర నాటుకోడి. సో నలుగురం ఉన్నాగా ఒక పూట. అయ్యయ్యో ఒకసారి వెళ్ళమని ఇగో ఈ సారు చూడండి, బొలేరా ఆయన వచ్చిండు, కల్వర్టర్ని గుద్ది పడేసిండు డైరెక్ట్. ఇంత పెద్ద రోడ్లా మరి ఏమైందో కనిపించలే, నిద్రలు వచ్చిండా లేకపోతే సైడ్ కొట్టపోయి తగిలిచ్చిండా. అయినా లెఫ్ట్ సైడ్ వచ్చేట అయినా రైట్ సైడ్ గుద్దిండు కల్వర్టర్ని.
ఆయన ఎంత పెద్ద రోడ్లా ఆయన కన్ను కావాలేమో, అందుకోసం గుద్దిండు పోయి కిందకి.
ఆడు అయినా చూడు లెఫ్ట్ సైడ్ పోవాల్సినోడు రైట్ సైడ్ కల్వర్టర్ని గుద్దిండు.
అయ్యా ఆయన కన్ను కనబడతలేవు.
ఏమోలే ప్రాబ్లం ఏమై ఉండొచ్చు. కానీ మేమైతే ఇప్పుడు పూర్ణ దగ్గర అయితే ఉన్నాం. పాపం మావాడైతే పొద్దున్న నుంచి నాన్ స్టాప్ నడుపుతాడు, మొత్తం వేరే ఇచ్చి పడేస్తాను. ఫ్రెండ్స్ ఇక్కడ డీజిల్ కొట్టి నీకైతే ఆగినా, ఇక్కడ మనోడైతే పండుకున్నాడు. నాందేడ్ కాడ అయితే బండి ఇచ్చేసిండు. ఇక్కడ మనం అయితే ఇప్పుడు మళ్ళీ ఫుల్ ట్యాంక్ చేయించుకుంటున్నాం. మహారాష్ట్రలో ఫుల్ ట్యాంక్ చేయించుకుంటే ఏంటంటే 94 రూపీస్ 69 పైసా ఉంది. ఇక మావాడైతే వంటాడు. ఇక తిందాం దాబాలా. ఇక్కడ నుంచి పోకర్ దగ్గర ఉన్నాం మేము. ఈ నుంచి అయితే ఇక బయలుదేరుతున్నాం. మళ్ళీ నైట్ నిద్ర వస్తే మార్నింగ్ లేపించుడే. ఇప్పుడైతే మావాడు రెస్ట్ తీసుకుంటాడు. ఫోన్ అయితే పట్టాడంట మరి.
ఏం లేదు, నిద్ర వస్తా పడుకోవాలి.
చక్కగా వండుకో మరి ఇక.
డీజిల్ కొట్టించినాక కొంచెం దూరం వచ్చిన తర్వాత అయితే ఇక్కడ రాజస్థాన్ దాబా అయితే ఉంది. సో ఆ రాజస్థాన్ దాబాలో అయితే తినేసి బయలుదేరుతున్నాం అన్నమాట. నాందేడ్ నుంచి భైంసాకి వెళ్ళే రూట్లో అయితే ఉంది దాబా. ఇక్కడే భారత్ పంప్ అయితే ఉంది.
ఇక్కడ నాన్ వెజ్ అయితే ఏం దొరకదు. రాజస్థాన్ దాబాస్ అంటే మ్యాక్సిమం దాల్, మళ్ళీ ఇక్కడ తందూరి రోటీ కూడా ఉండదు. కానీ ముంగటికి వెళ్తే ఏం దొరుకుతుందో లేదా అనేసి అయితే ఈ టైంకి అయితే తినేసినాం. సో తినేసి అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయినాం. మనం ఇప్పుడు నెక్స్ట్ ధర్మాపూర్ మీద నుంచి అయితే వెళ్ళబోతున్నాం. ధర్మాపూర్ నిజామాబాద్ అయితే వెళ్తాం. ఇట్లా స్ట్రైట్గా వెళ్తే ఏంటంటే బార్డర్ తగులుతాయి, బార్డర్ తప్పించి అయితే వెళ్ళబోతున్నాం ఇప్పుడు. ఇప్పుడైతే ధర్మాపూర్ రోడ్కి అయితే వచ్చేసినాం. మన ముందు ముక్త్యార్ బాయ్ బండి అయితే వెళ్తుంది చూడండి, కేబుల్ డ్రమ్స్ నింపుకొని. సో రోడ్కున్న టూ సైడ్స్ అయితే లైటింగ్ అయితే మంచిగా కనిపిస్తుంది. ఇక రోడ్డు కూడా మంచిగా క్లీన్గా నీట్గా ఉంది. సో ఇలాంటి రోడ్లో ఏంటంటే కొంచెం బండి మంచిగా స్పీడ్గా కూడా వెళ్తుంది, మైలేజ్ కూడా వస్తుంది. సో ఇటు రోడ్ బాగుందనే ఉద్దేశంతో టోల్గేట్లు, సో అటు నిర్మల్ నుంచి కంటే ఇటు ఒక టోల్గేట్ మిగులుతుంది, ప్లస్ బార్డర్ బచాయించవచ్చు అని అయితే ఇటు నుంచి అయితే వెళ్తూ ఉంటాం. ధర్మాబాద్ రోడ్ ఉంది ఇదైతే. సో రోడ్ అయితే మంచిగా ఉంది, చాలా బాగుంది.
తెల్లారైపోయింది. నేనైతే మా వాడిని లేపైతే బండి ఇచ్చిన, మా వాడిని అడుగుతుండే. ఇప్పుడు ప్రజెంట్ మేము కరీంనగర్ రూట్లో అయితే ఉన్నాం, జగిత్యాల దాటి. మార్నింగ్ 6 అవుతుంది. వరంగల్ అయితే నో ఎంట్రీ ఉంటుంది, మరి ఏం చేయాలనేది చూడాలి. వరంగల్ బైపాస్ నుంచి పోవచ్చా లేదా అనేది. మావాడైతే నైట్ మంచిగా అన్నాడు, నైట్ మొత్తం నడిపి ఇప్పుడు 6ంటికి అయితే ఇచ్చిన. మావానికి బండి ఇచ్చి ఒక 50 కిలోమీటర్ రాలేదు, మళ్ళీ ఇంకో టైర్ పంక్చర్ చేసిండు. ఈ ట్రిప్లో రెండో దాని పంక్చరు. మావాడు తొవ్వ మీద మరి చూసి నడుపుతాడో లేదో తెలియదు కానీ ఈ ట్రిప్లో రెండో మరి అన్నీ కొత్త కొత్త టైర్లే పంక్చర్ అవుతున్నాయి, బటన్ టైర్లు కూడా కాదు. ఇప్పుడైతే పంక్చర్కి అయితే పెట్టేసినాం, పంక్చర్ చేపించుకుని అయితే పోవాలి. లోపల చూడండి ఏం వచ్చిందో, ఇంత దొడ్డుది వచ్చింది. ఇవన్నీ మనకి కనబడే కావచ్చు అసలు తొవ్వ మీద. ఇందులోకి వెళ్ళి వచ్చింది.
పంక్చర్ చేసుకొని బయలుదేరిపోయినాం అక్కడ నుంచి. మనమైతే ఇప్పుడు ప్రజెంట్ కరీంనగర్ దాటిన తర్వాత హుస్నాబాద్ వెళ్ళే రూట్లో అయితే ఉన్నాం, ఈ తిమ్మాపూర్ ఏరియా దగ్గర. సో రోడ్ అయితే చాలా బాగుంది, 4 లైన్ ఉంది ఇక్కడ చూడండి. మనమైతే ఇప్పుడు తిమ్మాపూర్ దగ్గర నుంచి అయితే వెళ్తున్నాం హుస్నాబాద్ నుంచి అయితే సూర్యాపేటకి అయితే రీచ్ అవుతాం. సో సూర్యాపేటలో అనేది మన బండి అయితే అన్లోడింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈవినింగ్ వరకు వెళ్తే మన బండి ఈరోజు అన్లోడ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
చూద్దాం మనం చేరుకునే వరకు ఏ టైం అవుతుందో. ఇంకా మనం అయితే నాన్ స్టాప్గా అయితే నడుస్తూనే ఉన్నాం. నాన్ స్టాప్గా నడిచి సాయంత్రం అన్లోడ్ చేయడానికి అయితే ట్రై చేద్దాం. ఇంకా ఏం వండుకోలేదు, సాయంత్రం వరకు అన్లోడ్ కావాలనే ఉద్దేశంతో అయితే వండడానికి కూడా ఆగలేదు. టిఫిన్ చేసినాం హోటల్లో. ఇప్పుడైతే ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోతున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం ఇంకా సిచ్యువేషన్ ఏంది అనేది అయితే.
ఫైనలీ అయితే మేము అన్లోడింగ్ పాయింట్ కంటే ముందు కాంటా చేయడానికి అయితే వచ్చినాం. ఇక్కడ ఒక రైస్ మిల్ కాంటా చేస్తున్నాం. మన ముంగట బండి అయితే కాంటా చేస్తుంది. ఇప్పుడు కాంటా చేసి మళ్ళీ అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్దాం. ఆ బండి తీసినాక మన బండి అయితే కాంటా పెట్టాలా. ఫైనలీ మనం అయితే అన్లోడింగ్ పాయింట్కి అయితే చేరుకున్నాం. ఇక్కడ ఒక రైస్ మిల్ దగ్గర అయితే కాంటా పెట్టుకొని రమ్మన్నాడు అన్లోడింగ్ పాయింట్కి. సో అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళడం కంటే ముందు కాంటా అయితే చేయాలి. సో కాంటా అయితే పెట్టిండు మన ముంగడి బండి. అది వెళ్ళిన తర్వాత మన బండి అయితే కాంటా చేసి అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళి అన్లోడ్ అయితే చేసుకొని రావాలి. చూద్దాం మన బండి కూడా ఇప్పుడైతే కాంటాక్ట్ పెట్టాలి. ఇంకొంచెం వెనక తీసుకో బ్రో. పోనీ వెనక పోనీ. బస్ దాక్కో దాక్కో, ఆడ వెనక దాక్కో. మంచిగా ఉన్నావు, మంచిగా ఉన్న వాళ్ళ వీడియో తీయాలి. Handsome boy six pack అట్లా హార్డ్ వర్క్ అంటే అట్లా ఉంటుంది.
ఫైనలీ మనం అయితే కంటే ముందు అయితే కాంటా వేసుకున్నాం రైస్ మిల్. కాంటా అయిపోయింది. ఇక్కడ నుంచి ఇంకా 15 కిలోమీటర్స్ అయితే అన్లోడింగ్ పాయింట్ ఉంది. అన్లోడింగ్ పాయింట్ దగ్గర కాంటా ఉండాలి, కానీ కాంటా నుంచి అన్లోడింగ్ పాయింట్ కు 15 కిలోమీటర్లు ఉంది. ఇప్పుడు మనం కాంటా చేసి వెళ్తున్నావా, మళ్ళీ అన్లోడ్ చేసినాక మళ్ళీ ఇక్కడికి రావాలి, కాంటా వేయాలి, మళ్ళీ కాంటా చిట్టి తీసుకొని మళ్ళీ అక్కడికి పోయి దాని మీద స్టాంప్ కొట్టించుకొని రావాలి. దాదాపు ఇందులోనే ఒక 40 కిలోమీటర్స్ తిరగడం అవుతుంది. అయినా తప్పదు, చేయాల్సి వస్తుంది. 40 కిలోమీటర్స్ అంటే ఏంది, దాదాపుగా ఒక 12-13 లీటర్స్. 1300 కాంటా అయ్యానికే 1300 డీజిల్ పెట్టుకొని రావాల్సి వస్తుంది. ఇప్పుడు హైవే పట్టుకుని మళ్ళీ పోవాలి రైట్కు, వచ్చిన రూట్కే మళ్ళీ పోవాలి. ఏమో ఇప్పుడైతే టైం చూడండి 2:48 అవుతుంది. ఈరోజు అన్లోడ్ అయితే బాగుంటాయి. ఒకవేళ అన్లోడ్ చేయకపోతే మాత్రం అంత కష్టపడి వంట వండుకోకుండా ఉరికి ఉరికి వచ్చి లాభం ఉండదు, వేస్టే. మరి ఏం చేస్తాడు, మ్యాక్సిమం అయితే అన్లోడ్ చేస్తాడు అని అయితే అనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళకు సైడ్ మీద వర్క్స్ ఉంటాయి, అవి కంప్లీట్ చేసుకుని వచ్చి 5 లోపు అయితే చేస్తారు. ఒకవేళ 5 దాటితే చెయ్యరు. మరి చూద్దాం. ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ కిందకి వెళ్ళి మళ్ళీ రైట్ పోవాలా. ఉడక పోతా వేడి ఘోరంగా అంటే ఘోరంగా అవుతుంది. నాకైతే లారీలో కూలర్ పెట్టించుకోవాలనిపిస్తుంది, కానీ మన బ్యాటరీలు సపోర్ట్ చేయి. కూలర్ పెట్టియాలంటే సోలార్ ప్లేట్ పెట్టుకోవాలి, కానీ సోలార్ ప్లేట్ ఘోరంగా ఖర్చు అవుతుందట. ఈ ఉడకపోతాకైతే భరించలేకపోతాను. సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇంకా గంట సింబల్
డోర్ గంట కొట్టాలి గట్టిగా. డోర్ తీస్తేనేమో ఘోరంగా వేడి గాలులు వస్తున్నాయి, తీయకపోతేనేమో ఉడక వస్తుంది. బాబు లడ్డు చెవులు పగిలిపోతున్నాయి వేడి గాలులు.
పట్టుకోవాలా?
ఫ్రెండ్స్ ఫైనల్లీ అన్లోడింగ్ పాయింట్ అయితే వచ్చినా. ఇక మావాడు కాంటా సిటీ ఉన్న పేపర్ తీసుకొని పోతాడు. పోయి ఏమంటావు? ఏదో అనుకో, ఏమో అనుకోయాలి.
ఏమంటా ఇక,
ఏమంటే మాకు ఇక్కడ వినిపిస్తుంది. ఇక్కడ బండ్లు అయితే అన్లోడ్ అవుతున్నాయి.
ఏమన్నా అదే అంటా ఇక.
వాడు పోతుండు, ఏం మాట్లాడతాడు వినండి.
అయితే భయపడ ఉండేది మళ్ళీ.
వినిపిస్తుంది, మైక్ ఉంది.
నవ్వుతాడు ఆడికి పోయి. వాడు ఏం మాట్లాడుతాడో వినిపిస్తా, నాకైతే వినిపించదు. ఇదే మన అన్లోడింగ్ పాయింట్ అవునా
ఏం మాట్లాడతాను అన్నది అయిపోతే మొత్తం.
होता क्या दाजू?
नहीं तो सो जाएंगे, उसमें क्या है। हाँ तरकारी है, ला लो वहाँ से, अच्छी मिल रही, पका के खाएंगे, सो जाएंगे।
फिर क्या वहाँ को जाना होता है और क्या करते हैं? तो गाड़ियाँ खाली हो रहे ना, वो चौथा चक्का
और ना दही खाना भी आ गया। ये लो, अच्छा है, और अच्छा है।
कौन सा केक पहुंच गया ना, और क्या
तुम नहीं आए तो इधर से आना, दिन निकल गया, समझे?
आज पूरा खाना नहीं बनाया चला है हमारे साहब।
क्या करेंगे, भूखे हैं।
हो गया एंट्री कराना। సో ఇక్కడైతే మనం ఎంట్రీ చేపిస్తున్నాం. ఇది ఎప్పుడు లోపల పిలిచి అన్లోడ్ చేస్తారో తెలియదు. అక్కడ ఆల్రెడీ 2 బండ్లు అయితే అన్లోడ్ అవుతున్నాయి. మన 2 బండ్లు అయితే ఇక్కడ ఉన్నాయి. లోపలికి అయితే వచ్చేసినాం, బండి లోపల పెట్టేసినాం. ఇప్పుడైతే తాళ్ళు ఇప్పాలి. ఇక్కడ మన ముంగడి బండి అయితే తాళ్ళు ఇప్పేస్తున్నారు. మావాడైతే సలసల నీళ్ళు తాగుతాడు పాపం, ఎండకు భరించలేకపోతాను. ఘోరంగా ఎండలు కొడుతున్నాయి, ఎండ దెబ్బ కొడుతుంది. ఇంకేమైతుంది ఎండాకాలంలో? ఎట్లా తాగుతాడు జగ్గడ నీళ్ళు పాపం, అంత దామైతుంది. ఏమైతుంది చెప్పు ఎండాకాలంలో?
ఎండాకాలంలో ఎండ బాగా కొడితే చురుకులు ఎత్తాయి.
అదే సురికెత్త ఏమవుతుంది?
ఇక నేను చెప్పలేను.
వేసిందా ఎప్పుడైనా? వేసిందా ఎప్పుడైనా?
బాగా సార్,
అంటే మండుతుందా?
బాగా ఘోరంగా మండుతుంది.
అందుకే జాగ్రత్తగా ఉండాలి. సో మేమైతే తాడే తిప్పుతాం, మావాడు పైకి ఎక్కేసిండు.
ఇక్కడ మన బండి అయితే అన్లోడ్ అవుతుంది. ఆల్రెడీ ఒక 2 రీళ్ళు అయితే తీసేసిండ్రు, ఇప్పుడు మూడో రీల్ అయితే తీస్తున్నారు. బెల్ట్ పెట్టి Hydra తోటి అయితే తీస్తున్నారు చూడండి.
ఊరు వారి. కేబుల్ డ్రమ్ బరువుకు మిషన్ టైర్లే పైకి లేస్తున్నాయి చూడండి. ఫైనలీ మన బండి అయితే అన్లోడ్ అయిపోయింది. మళ్ళీ అయితే ఇక్కడ ఎంటీ కాంటా చేసి మళ్ళీ రావాలి పేపర్లు తీసుకోవడానికి.
రెండు బండ్లు అయితే అన్లోడ్ అయిపోయినాయి. రెండు బండ్లు కలిసి మళ్ళీ 10 కిలోమీటర్లు అయితే ఎంటీ కట్ట చేయడానికి అయితే వెళ్ళాలి. సో ఇప్పుడైతే మళ్ళీ మేమైతే వచ్చేసినాం. ఇక్కడ ఒక రైస్ మిల్ అయితే ఉంది. ఈ రైస్ మిల్ 10 కిలోమీటర్లు వచ్చిన తర్వాత రైస్ మిల్ అయితే కాటా చేయాలి. సో ఇక్కడ కాటా చేసి మళ్ళీ అయితే మేము అక్కడికి వెళ్ళి రిసీవ్డ్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. సో బండి ఒకటి ఇక్కడ పెట్టేసి మ్యాక్సిమం మేము హైవే మీద పెట్టి ఒకటే బండిలో వెళ్ళి అయితే తీసుకుందామని అయితే అనుకుంటున్నాం. చూడాలి ఏం జరుగుతుందో. ఇదే రైస్ మిల్ అయితే మేము కాంటా చేసింది. ఇక్కడ కాంటా ఎక్కుతుంది మన ముందు బండి.
అయితే మనం కర్ర లోడింగ్ కోసం వచ్చి ఉన్నాం. రెండు వెహికల్స్ అయితే ఉన్నాయి కదా. మనమైతే ఈరోజు నాటుకోడి కూర అయితే వండుకొని తింటున్నాం. ఈ ప్లేస్లో అయితే రెండు బండ్లు అయితే పార్కింగ్ పెట్టినాం. ఈరోజు కూర నాటుకోడి. సో నలుగురం ఉన్నాం, ఒక పూట కోసం అయితే తీసుకున్నాం. ఇప్పుడైతే మేము తింటున్నాం హ్యాపీగా. మంచి గ్రీనరీ ఉంది ఇక్కడ పంప్ దగ్గర. సో ఇక్కడైతే చెద్దరు వేసుకొని కూర్చొని హ్యాపీ వెదర్ని ఎంజాయ్ చేసుకుంటూ అయితే తినేస్తున్నాం ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ అన్ని చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
గంట కొట్టుండే.